శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభ్యస్యేదశాదనం. గం గణపతయే నమః. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. కార్తీక పురాణము, కార్తీక మాస మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట గురించి మొదటి అధ్యాయంలో మీ అందరికీ కూడా వివరిస్తూ ఉన్నాను. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండమునందలి ఆర్యావర్తమునందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమము నిర్మించుకుని సకల పురాణములను పుణ్య చరిత్రలను వారికి వివరించుచు సూత మహాముని కాలం గడుపుతూ ఉండెను. ఒకనాడు శౌనకాది మహామునులందరూ కూడా గురు సమానులైనటువంటి ఆ సూతుని గాంచి, ఓ ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసములను వేద వేదాంగముల రహస్యములను సంగ్రహముగా గ్రహించిన వారము. కార్తీక మాస మహత్యమును కూడా వివరించి దాని ఫలితమును తెలపకూర్చు ఉన్నాము గాన తమరా వ్రతమును ఆచరించు విధానమును వివరించవలసిందిగా మేమందరం కోరుతున్నామని చెప్పి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా కోరారట. అప్పుడు సూత ఉవాచ, సూత మహర్షి ఇలా చెప్తున్నారు, ఓ ముని పొంగవుల్లారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త అయినటువంటి ఆ బ్రహ్మదేవుణ్ణి కోరగా ఆ బ్రహ్మదేవుడు ఆ నారద మహర్షికి, అతని ద్వారా విష్ణుమూర్తికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియచేసిన విధంగా ఆ గాథను నేను ఇప్పుడు వివరించుచు ఉన్నాను. అట్టి పురాణ కథను మీకు తెలియజేయుదును. ఈ కథను వినుట వలన మానవులు ధర్మార్థములు కలుగుటియే కాక ఇహమునందు పరమునందు సకల ఐశ్వర్యములతో తులుతూగుతారు. కావున శ్రద్ధగా ఆలకింపుడు అని చెప్పి ఇట్లా చెప్తున్నట్ట. పూర్వమున ఒక దినమున పార్వతీ పరమేశ్వరులు గగనమునందు విహరించుచూ ఉండంగా పార్వతీదేవి, ఓ ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగుజేయనిదిను సకల మానవులు వర్ణ భేదములు లేకుండా ఆచరించేది శాస్త్ర సమ్మతమైనటువంటిది, సూర్యచంద్రులు గగనంలో ఉన్నంత వరకు నిశితంగా ఉండేటువంటి వ్రతం ఏదైనా ఉంటే నాకు వివరించండి అని కోరుకుందిట. అంతటా ఆ మహేశ్వరుడు, ఓ మందహాసము అనరించి, ఓ దేవి, నీవు ఇప్పుడు అడుగుచున్న ప్రశ్న మన స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది. దాన్ని ఇప్పుడు ఆ వశిష్ఠ మహాముని మిథిలాధీశుడైనటువంటి జనక మహారాజుకి ఇప్పుడే వివరించబోతూ ఉన్నాడు. అలా చూడు అని ఆ పార్వతీదేవికి ఆ మిథిలా నగరం వైపు చూడు అని చెప్పగానే ఆ పార్వతీదేవి అలా చూసింట. అది మిథిలా నగరము. వశిష్ఠుని రాక కొరకు జనకుడు సంతసించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును తన శిరస్సుపై చల్లుకుని, ఓ మహాయోగి, ఓ మునివర్య, తమ రాక వల్లనే నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రమైనవి. తమ పాదధూళి చేత నా నా గేహము పవిత్రమైనది. తమకి ఇక్కడికి ఎందుకు వచ్చితిరో సెలవివ్వండి అని వేడుకున్నట్ట. అందుకు వశిష్ఠుడు, ఓ జనక మహారాజా, నేను ఒక యజ్ఞమును చేయ తలపెట్టి తిని, దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి ఆ క్రతువు ప్రారంభించవలనని నిశ్చయించుకుంటుని, అందుకని వచ్చి తిని అని పలుకగా జనకుడు, ఓ మునిచంద్రమా, అట్లనే ఇత్తును, స్వీకరింపుడు. కానీ చిరకాలము నుండి నాకు ఒక సందేహము కలదు. తమ బోటి దైవజ్ఞులను అడిగి ఆ సంశయమును తీర్చుకోదలుచుకున్నాను అని నాకు ఆనతివ్వండి అని అడగ్గా వేడుకున్నట్ట. అప్పుడు చెప్తున్నట్ట వశిష్ఠ మహర్షి, ఓ గురురత్నమా, సంవత్సరంలో గల మాసముల్లో కార్తీక మాసము ఏల అంత పవిత్రమైనది? ఆ కార్తీక మాసము గొప్పతనమేమి? అందు సంశయము నాకు చాలా ఉన్నది. కావున తమరు కార్తీక మాస మహత్యమును గురించి వివరించండి అని చెప్పి జనక మహారాజు ఆ గురుతులుడైనటువంటి వశిష్ఠ మహర్షిని ప్రార్థించారట. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, ఓ రాజా, తప్పక నీ సంశయమును తీర్చుతాను. నేను చెప్పబోయే వ్రతకథ సకల మానవులను ఆచరింపదగినది, సకల పాపరహితమైనది. అందు కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలితము చెప్పదవలనది కాదు, వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతే కాక సకల సౌభాగ్యములను కూడా కలగదీయింది, సకల నరక బాధలను దూరము చేయును. నీ బోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుట చాలా ఉత్తమమైనది, శ్రద్ధగా ఆలకింపుడు అని చెప్తూ ఉన్నారట. వశిష్ఠుడు కార్తీక మాస వ్రత విధానాన్ని తెలుపుతూ ఉన్నాడు. ఓ మిథిలాధీశ్వర, ఓ జనక మహారాజా, ఏ మానవుడైనా ఏ వైశ్యవాడైనా ఉచ్చ నీచ అనే భేదములు లేక కార్తీక మాసంలో సూర్య భగవానుడు తులారాశి యందు ఉండగా, అంటే వేకోజామనే లేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానమనరించి దాన ధర్మములను దేవతా పూజను చేసినచో దానివలన అగణిత పుణ్యఫలమును లభించును. కార్తీక మాస ప్రారంభం నుండి ఇట్లా చేయవలెను. విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించవలెను. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవత అయినటువంటి దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక మాస వ్రతమునకు ఎట్టి ఆటంకము రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. కార్తీక స్నాన విధిని గురించి కూడా వివరించారు. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించు దినముల్లో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానమారి ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణుకు, పరమేశ్వరునకు, కాలభైరవునకు కూడా నమస్కరించుకుని సంకల్పం చెప్పుకొనవలెను. మరలా నీటినందు మునిగి సూర్య భగవానికి అర్ఘ్యపాద్యమును వసంగి పితృదేవతలకు క్రమం తప్పకుండా తర్పణము వనరించి గట్టుపై 3 దోశలతో నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసంలో పుణ్య నదులైనటువంటి గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మొన్నగు నదులలో ఏ ఒక్క నది ఎందునైనా కూడా స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలితములు కలుగును. తడి బట్టను విడిచి మడి బట్టను కట్టుకుని స్నానమరణించిన ఎడల కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి పుష్పములను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజించవలెను. గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను కూడా బొట్టు పెట్టుకున్న పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి వారికి ప్రసాదమును ఇడి తను ఇంటి వద్ద కానీ దేవాలయమునకు కానీ లేక రావి చెట్టు మొదట కానీ కూర్చొని కార్తీక పురాణమును చదవవలెను. ఈ సాయంకాలమున సంధ్యావందనము ఆచరించి శివాలయమునందు కానీ విష్ణు ఆలయమునందు కానీ లేక తులసికోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యము తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పెట్టిన తరువాత తాను భుజించవలేను. మరునాడు మృష్ణాన్నముతో భూతతృప్తి చేయవలేను. ఈ విధంగా వ్రతమును ఆచరించిన స్త్రీ పురుషులకు పూర్వమునందు ప్రస్తుత జన్మనందు చేసిన పాపములు పోయి మోక్షమునకు అర్హులవుతారు. ఈ వ్రతమును చేయుటకు అవకాశము లేనివారు వ్రతము చేసేవారిని చూచి వారికి నమస్కరించుకునచో వారికి కూడా తత్సమానమైనటువంటి ఫలితం దక్కుతుంది. ప్రథమోధ్యాయ సమాప్త. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. రేపటి రోజున సోమవార వ్రతం గురించి వివరిస్తాను, అందరూ శ్రద్ధగా వినండి. సర్వే జనా సుఖినో భవంతు.